స్క్రిప్ట్ ఉండాలి, కరెక్ట్ ప్రాపర్ స్క్రిప్ట్ ఉంటే మనం ఇక్కడే డెవలప్ చేసుకుని ఇక్కడే వెళ్తున్నాం. షర్ట్ డిజైన్ చేసుకుని వెళ్తున్నాం. ఏంది షర్ట్ డిజైన్ చేసుకున్నప్పుడు అప్పుడు నీది అది నీ ప్లానింగ్.
చెప్పారా సార్? అదే ఈ ఆన్సర్.
ఇక్కడ జంప్ చేస్తే కిందకున్నావు, అక్కడ జంప్ చేస్తే రాయి మీద ఉన్నావు. సింపుల్. రెడీ.
ఈ విషయం నీకు ఎవరు చెప్పారు గుండు బాస్?
అదే ఏం సార్ అని ఫస్ట్ డైలాగ్ రావాలి.
నాది పెట్టదు, శ్రోతలు పెట్టు.
ఇక్కడ నేను వస్తా. బెండకాయ పెట్టాలి కదా.
అదే అన్సారీ అంటే ఇప్పుడు కావాలి. అదే అన్సారీ అంటే
అన్న నోట్లు పెట్టుకోవాలి నువ్వు.
నాది ఎఫెక్ట్గా ఉంటే నాకు పెట్టకు రమ్మా, ఎందుకంటే క్లోజులు బాగుంటుంది, పెట్టుతో బాగుండదు.
అదే ఇస్మాయిల్ అన్న.
ఏం పెట్టుకున్నాను. అదే అన్సారీ అంటే అనగానే ఆ బొక్కేం కాదనగానే రమక్కని తిరిగి
మీరు కూడా
చాలా పెద్ద క్యారెక్టర్ ఉంది సార్.
కొంచెం రేంజ్ మార్చి తర్వాత బెండకాయ ఆడి ముక్కులోకి దూరుతుంది అంటావా?
అమ్మ అంత దగ్గరికి పోయినావేంది? రెడీ దాస్తుంది.
రెడీ.
కొంచెం మూతి గట్టిగా పెట్టి
Ready, ready, position. Rolling. Action.
అదే ఈ ఆన్సర్.
కొంచెం ఫాస్ట్గా రావాలి. మరీ డైలీ సీరియల్లో వచ్చింది బొక్కేం కాదు అనుకుంటాను, బొక్కేం కాదు
రీల్ మెడతా మెడతా ఉన్నట్టు అయింది.
నా ఫేస్ కనిపిస్తుందా?
ఇంకా స్పీడ్ అన్న.
అది అంత రావాలి, అంత అది వస్తేనే కామెడీ వస్తుంది. బొక్కే
అందరు తీయండి.
రెడీ, ఫాస్ట్గా ఉండాలి.
అదే ఈ ఆన్సర్.
ఏ నువ్వు తినకుంటావా నాయన? బొట్టేం కదా డైలాగ్ అని నువ్వు తినేసరికి లేట్ అవుతుంది.
డైరెక్ట్ డైరెక్ట్
నోట్లో పెట్టి తీసేయి, నోట్లో పెట్టి తీసేయి, బొక్కేం కాదు అన్న.
ఇక్కడ నోట్లో పెట్టు, తీయి, తినద్దు. నోట్లో పెట్టలేదు బొక్కేం కాదు.
అంతే రెడీ.
డైరెక్ట్ ఉండు, ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు. అవును, రెడీగా తీసేసి, జస్ట్ తీసేసి బొక్కేం కాదు.
బొక్కేం కాదు.
Ready, mood.
Rolling.